నేను చెబుతున్నాను, ఎవరైనా మోక్షానికి వెళ్ళే దారి నేను చెప్పగలను అన్న మునగాడు మేధావి ఉంటే వాడికి నా సవాల్, ముందు అసలు మనుష్య జాతి ఎలా పుట్టిందో చెప్పు. మీరు అనుకుంటున్న మనుష్య జాతిలో ఇన్ని కులాలు ఎందుకు వచ్చినాయో చెప్పు. నీకు తెలిసిన నీ దేశపు మనుష్య జాతిలో ఉన్న కులాలు అమెరికాలో, ఇంగ్లాండులో, జర్మనీలో లేవెందుకో చెప్పు. దేవుడే సృష్టించిన కులాలైతే అంతటా ఉండాలిగా. ఆడామగా దేవుడు చేశాడు, అన్ని దేశాల్లో ఉంటారు. మరి మాలా మాదిగ రెడ్డి కమ్మ అన్ని దేశాల్లో ఎందుకు లేరు అంటే దేవుడు చేయలేదు, నీ దేశంలో నువ్వు చేసుకున్నావు అన్నమాట. మరి దేవుడు చేసిన మనిషి ఎటుపోయాడు? మానవత్వం ఎటుపోయింది? మనుషులందరిలో ఉన్నది ఒకే రక్తం కదా. నాది ఓ పాజిటివ్, జపాన్లో ఒకటికి ఓ పాజిటివ్ ఉంటుంది, అమెరికాలో ఉంటుంది, ఇంగ్లాండ్లో ఉంటుంది, ఆఫ్రికాలో ఉంటుంది, అన్ని దేశాల్లో నా గ్రూప్ ఉంటుంది. మరి ఎలాగ డిఫరెన్స్ ఏంటి? వాడు వీడు ఏంటి డిఫరెన్స్? నీ రక్తాన్ని తీసుకెళ్ళి పెథలాజికల్ ల్యాబొరేటరీలో ఇచ్చి, సార్ ఇది నాది ఏ క్యాస్టో చెప్పండి అని చెప్తాడు వాడు. ల్యాబ్లో తెలియని కులాన్ని పెట్టుకొని ఎందుకు వేలాడుతున్నావు? ఎందుకు ప్రాణాలు తీస్తున్నావు? ఎందుకు పనికి మాలిన కుల రాజకీయాలు చేస్తున్నావు? మనిషి జన్మ నీకు తెలీదు, మానవ జాతి పుట్టుక నీకు తెలియదు, మానవ జాతిలోనికి పాపం ఎలా వచ్చిందో నీకు తెలియదు, విరుగుడు ఎలా చెప్తావు నువ్వు? సమస్య మూలము తెలిసిన వాడు మాత్రమే విరుగుడు చెప్పగలడు, పరిష్కారం చెప్పగలడు. దేవుని స్తోత్రం కలుగునుగాక.